అష్టగ్రహ కూటమి ఈ పదం వింటేనే మనకు ఒళ్ళు జలదరించిపోద్ది మగధ సినిమా చూశారు కదా అందులో భైరవ కోణంలో అష్టగ్రహం కూటమి రోజున మొత్తం ఎనిమిది గ్రహాలు అలా వచ్చేసినాయి అప్పుడు పూర్వజన్మ లవర్ అయినటువంటి ఎవరు ఆ హీరోయిన్ కాజోల్ కాజోల్ని మర్చిపోతే ఆ టైంలో మళ్ళీ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మన రామచరణ ఎన్నో వేల సంవత్సరాల తర్వాత లేదా వందల సంవత్సరాల తర్వాత పుట్టిన తర్వాత ఆ అష్టగ్రహ కూటం వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ ఒక చోటకి చేరుతారు ఇలా టచ్ అవ్వగానే వాళ్ళకి గుర్తొస్తుంది అందులో ఒకళ్ళకే గుర్తొస్తుంది ఇది కథ కాదు ఇది వాస్తవం ఇప్పుడు అలాగే ఇప్పుడు అష్టగ్రహ కూటమి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాలలో వచ్చింది బనగానపల్లి బనగానపల్లి మన పోతులూరు జగద్గురు అయినటువంటి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు ఆయన అష్టగ్రహ కూటం వచ్చినప్పుడు గుడిలో గంటలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గుడిలో గంటలు వాటిలంతటికి అవే మోగిని ఆ ఊరు ఊరు సాక్ష్యం వాళ్ళ ఆ ధ్వనిని భరించలేక వినలేక కొంత ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు తర్వాత పేపర్లో వచ్చినాయి అందరు ప్రజలందరికీ తెలుసు అక్కడ చింత చెట్టు ఎన్నో ఎంతో ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్న చింత చెట్టు పుష్పించట్లేదు ఆ గంట కొట్టిన ఎన్ని రోజులకు పుష్పిస్తుందని పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో రాశారు ఆ విధంగానే చెట్టు పుష్పించింది పుష్పించిన ఐదు రోజుల తర్వాత చెట్టు మరణిస్తుంది అన్నారు అన్నట్టుగానే మరణించింది ఇది నగ్న సత్యం మళ్ళీ అదే రిపీట్ అయింది ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమి కుంభమేళ సమయంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తుందని పెద్దలు పండితులు చెబుతున్నారు మరి ఎలా వస్తుందండి అని అంటే ఇరవై ఐదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు గ్రహాలు పంచగ్రహ కూటమి వచ్చింది అంటే అలైన్మెంట్ ఒకే లైన్ లో మనకి ఈ ఐదు గ్రహాలు రావడం అనేటటువంటివి జరిగినాయి అలాగే మొన్న షష్టగ్రహ కూటం ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ అష్టగ్రహ కూటమికి ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది అందువల్లనే మన జ్యోతిష్కులందరూ కూడా మహానుభావులు యూట్యూబ్ లో ఉన్నటువంటి జ్యోతిష్కులు మరి మన వాళ్ళందరూ కూడా అందులో మన ఛానల్కి వచ్చేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా గొప్ప జ్యోతిష్కులు మన ఛానల్ వానర్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళని స్క్రీనింగ్ చేసి భూతద్దాల్లో చూసి చక్కగా మేధావుల్ని సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని జూనియర్లలో కూడా ప్రతిభాపాఠ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుల్ని తీసుకొచ్చి పెట్టారు అటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ యొక్క గ్రహకూటమి అన్నారు మిగతా ఛానల్స్ అన్నీ కూడా చెప్పినాయి కాబట్టి ఇది వాస్తవ భీతి నూట నలభై నాలుగు సంవత్సరాలు ఏం బేసిస్తా అండి అంటే శ్రీ మహావిష్ణువు ఈ యొక్క అమృత కలశాన్ని క్షీరసాగర మతనం చేశారు అమృత కలశం పుట్టింది మరి ఆ అమృత కలశాన్ని గరుత్మంతుడికి ఇచ్చి జాగ్రత్తగా భద్రపరిచని శ్రీ మహావిష్ణువు చెబితే అందులో నాలుగు చుక్కలు బయటపడ్డాయి భూమి మీదకి ఒక చుక్క హరిద్వార్లో పడింది ఒక చుక్క నాసిక్లో పడింది ఒక చుక్క గంగా యమున సరస్వతి సంగమం ప్రయాగలో పడింది ఇంకొక చుక్క ఎక్కడ పడిందండి మనకి ఉజ్జయినిలో పడింది ఇది మనకి పురాణం చెప్తోంది కాబట్టి విష్ణు పురాణంలో ఉంది అలాగే మరొక కథ ప్రకారము వా ఈ యొక్క అమృత కలశంలో మోహిని అవతారంలో అందరికీ దేవతలకు పంచుతున్నప్పుడు ఈ రాహువు వచ్చి మారువేషంలో వచ్చి తాగుతున్నప్పుడు ఆ పుర అతన్ని వధించేటటువంటి క్రమంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు ఒక చుక్క నేల మీద పడుతుంది ఈ నాలుగు చుక్కలు ఈ ఇదే అనమాట ఏ కథ చూసినా ఏ పురాణం చూసినా ఇది కూడా అదే పురాణం చెప్తోంది ఇక దత్తాత్రేయ పురాణం ప్రకారము ఐదు చుక్కలుగా చెప్పబడ్డ నాలుగు ఇవైతే ఒక చుక్క భీమా అమర్జా నదిగా సంభవించింది గానగాపురంలో ఇంత చరిత్ర ఉందండి ఇదంతా అబద్ధాలతో చెప్పింది కాదు నగ్న సత్యాన్ని మరి అటువంటి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలని మొత్తం యూట్యూబ్ లో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అందరూ కూడా వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అని లేదండి అందరూ కూడా వీళ్ళెవో మామూలుగా సరదాగా చెప్తున్నారేమో అనుకుంటున్నారు కాదు మరి ఏంటి బేసిస్ అంటే వాళ్ళ టచ్ అయిన పాయింట్ పాపం ఒకటి ఉందనమాట అదే అష్టగ్రహ గ్రహ కూటమి ఆ గ్రహ కూటమి అనేటటువంటిది ఎనిమిది ద ఆల్ ద ఎయిట్ ప్లానెట్స్ దే షుడ్ బి అలైన్డ్ ఇన్ వన్ ప్లేన్ అనమాట వన్ ప్లేన్ ఐఎమ్ యూజింగ్ ద వర్డ్ ప్లేన్ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండాలి అంటే ఇట్ ఈస్ నాట్ దట్ ఆల్ ద ఆల్ దీస్ ఫైవ్ ప్లానెట్స్ ఈ దీనికి వచ్చినటువంటి అష్టగ్రహ కూటమికి చాలా తేడా ఉంది ద ఫైవ్ ప్లానెట్స్ దే సపోజ్ ఇఫ్ యూ టేక్ టూ టూ రూమ్స్ రూమ్స్ కింద మీరు తీసుకున్నప్పుడు ఫైవ్ ప్లానెట్స్ దే ఆర్ కమింగ్ ఇన్ వన్ రూమ్ అండ్ ద సేమ్ అలైన్మెంట్ అన్ ద సేమ్ జియోమెట్రిక్ లైన్ ద అదర్ త్రీ ప్లానెట్స్ ఆర్ ఆల్సో స్టే సో దిస్ ఇస్ హౌ దిస్ అష్టగ్రహ కోటమి అనేది వస్తుంది అంటే ఉజ్జయిని ఉందండి ఇప్పుడు ఉదాహరణకి భూమి కోడిగుడ్డ అవతారంలో ఉంటుంది మనం గుండ్రంగా ఉంటుంది భూమి అని చదివాం ఇట్ ఇస్ ఇన్ బోబల్ షేప్ అని మనం చదివాం జోగ్రఫీలో సో ఇఫ్ యు గివ్ ద సెంట్రిక్ లైన్ భూమధ్య రేఖ అంటాం కదా ఆ భూమిని సగంగా కట్ చేసాం అనుకోండి ఆ లైన్ ని జియోమెట్రిక్ లైన్ అంటాం దాని మీదే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు వెలిసాడు అందువల్ల మహాకాలుడని ఆయన్న అంటాం అదే విధంగా ఈ సోలార్ సిస్టమ్స్ మనకి మొట్టమొదట ఒక సోలార్ సిస్టమ్ అని అనుకున్నాం త్రీ ఇంటూ టెన్త్ ద పవర్ ఆఫ్ లెవెన్ సోలార్ సిస్టమ్స్ ఇప్పుడు ఉన్నాయి భూమికి దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ ఇప్పుడు మనకి ఏంటండి ఇది భూమికి దగ్గరగా ఉన్నది పాలపుంత అని తీసుకున్నాం ఇప్పుడు అప్పుడు శాస్త్రం అనేటటువంటిది ఒక సోలార్ సిస్టమ్ అని బట్టి చెప్పేవారు ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మంగారు జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గురువుగారు జగద్గురువులైనటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారి కాలజ్ఞానంలో క్లియర్ గా ఇవన్నీ చెప్పబడున్నాయి టూ ప్లాన్స్ తీసుకుంటాం టూ సోలార్ సిస్టమ్స్ వన్ సోలార్ సిస్టమ్ ఫైవ్ ప్లానెట్స్ ఉంటే త్రీ సోలార్ సిస్టమ్ ద అదర్ ప్లానెట్ లో సేమ్ అలైన్మెంట్ సోమ్ జియో జియోమెట్రిక్ లైన్లో ఉన్నాయి ఇది కాలజ్ఞానంలో మనం పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే ఈ ఇన్సి ఇప్పుడు మనం ఇది మనం ఏ యుగం అని చెప్పుకుంటున్నామండి ఇది కలియుగంగా చెప్పుకుంటున్నాం ఇది కలియుగం కాదండి ఆ చింత చెట్టు చచ్చిపోయినప్పుడు మరుక్షణం నుంచి కలియుగాంతం అయిపోయింది మనకి కృతయుగం స్టార్ట్ అయింది అన్నారు అది ఎగ్జాక్ట్లీ ఇంతకుముందు నా వీడియోల్లో నేను ఈ శివుడు త్రిశూలంతో కాశీ మహానగరాన్ని పైకెత్తుతాడు తర్వాత ప్రళయము పునర్సృష్టి జరిగినప్పుడు అది కిందకి దించుతాడు కాబట్టి కాశీ మహా క్షేత్రంలో మాత్రమే మనకి కలి కలియుగము యుగము త్రేతాయుగాలు ఉండవు ఒకటే యుగం ఉంటుంది అది ఇస్ సత్యయుగము దట్ ఇస్ కృతయుగము అని మనం చెప్పుకున్నాం అండ్ ఇట్ ఈస్ సపోర్టింగ్ ఆ ఇన్సిడెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది దీనికి ఇక్కడ ఏమిటంటే మనకి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కథనం ప్రకారం ఆయన కాలజ్ఞానం ప్రకారము కలియుగ అంతమైపోయింది ఇప్పుడు మన కృతయుగంలో ఉన్నామండి మొదటి పాదంలో దీనికి బేస్గా ఏం చెప్తారంటే ఈ యుగంలో కలియుగంలో ఇప్పుడు ఈ ఇప్పుడున్నటువంటి నడుస్తున్న కాలంలో బలి చక్రవర్తి ఇంద్రుడిగా వచ్చాడండి ఇప్పుడు మనల్ని పరిస్ పరిపాలిస్తున్నటువంటి ఇంద్రుడి పేరు పురోరోకుడు సచీదేవి భర్త ఆయన దిగిపోయాడు ఏడవ మన్వంతరం జరుగుతుంది ఇప్పుడు మనం ఆల్రెడీ ఎనిమిదవ మన్మంతరంలోకి వచ్చేసాం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము ట్వంటీ సెకండ్ సెంచరీకి వచ్చేసాం మనం ఆ విధంగా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది జనరేషన్ ఎలాగంటే మీకు ఫోర్ జీ ఫైవ్ జీ అన్నీ ఎంత సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి ఇంతవరకు ఓల్డ్గా స్లోగా వెళ్ళేది అప్పుడు చిన్నపిల్లలు ఆ ఆరు నెలల పిల్లడే టకటక ఫోర్ జీ ఫైవ్ జీ ఆపరేట్ చేస్తున్నాడు యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నాడు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా సో చాలా స్పీడ్గా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా స్పీడ్గా డెవలప్ అయిపోయింది మీకు కాబట్టి ఇప్పుడు మనము ఎలక్ట్రాన్ విచ్ఛిన్నం కాదు అని మనం మన్నటిదాకా చెప్పుకున్నాం ఇప్పుడు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ మెసచిట్స్ యూనివర్సిటీస్ మనం టాప్ టెన్ యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ యూఎస్ఏలో ఈ యూనివర్సిటీస్ అన్ని కూడా మనం తీసుకుంటే ఈ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చు దాన్ని వచ్చేటటువంటిది మైక్రోవైటమ్ సింగులర్ మైక్రోవైటా ఫ్లోరల్ అని నడుస్తుంది ఇప్పుడు దాన్నే మనకి అనేకమైనటువంటి ఫిజిస్లు గాడ్ పార్టికల్గా మనకు చెప్పడం జరిగింది కాబట్టి ఇప్పుడు సి సిక్స్ ట్వెల్వ్ మీద బేస్ అయినటువంటి సైన్స్ అంతా కూడా అవుట్డేటెడ్ అయింది అవుట్డేటెడ్ అయిపోయినటువంటి సైన్స్ని మనం డిస్కార్డ్ చేస్తాము న్యూ వెర్షన్ వచ్చినప్పుడు ని డిస్కార్డ్ చేస్తాము వదిలేస్తాము కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ ప్రకారము ఇట్ బ్రాట్ రెవల్యూషనరీ చేంజెస్ ఇన్ ఆల్ ఫీల్డ్స్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సైన్స్లో గొప్ప మార్పులను తీసుకొచ్చింది ఈ రోజున శుక్రయానికి మనం వెళ్ళిపోతున్నాం ఆఫ్టర్ ఆల్ చంద్రయానం ఏంటి భూమి మీద ఏ వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇంచుమించుగా ఆ షేప్లో మనకి శుక్రుడు అలా ఉంటాడు మనం శుక్రుడిని మనం ఈ సంవత్సరం కొట్టిపడేస్తున్నాం మనం సో ఈ విధంగా మరి పెను మార్పులు అనేటటువంటివి ఎంత స్పీడ్గా వచ్చినాయో అంతే స్పీడ్గా ఈ యొక్క అష్టగ్రహ కూటమి అనేటటువంటిది రెండు ప్లేన్స్లో వచ్చింది గురువుగారు జగద్గురువులైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే ఈ యొక్క బలిచక్రవర్తి ఇంద్రుడిగా ఎక్కుతు ఎక్కుతున్నాడు ఎక్కేశాడు ఇప్పుడు మనవంతరంలో అండ్ ఇప్పుడున్నటువంటి శాస్త్రంలో కూడా మార్పులు వచ్చేస్తాయండి కాకపోతే కాకపోతే మీ అందరికీ నేను చక్కగా సవినయంగా చెప్తున్నాను అండ్ ఎవరైతే అడిగేటటువంటి వాళ్ళు ఎవరైతే డౌట్స్ ఉన్నాయో వీరు పోదు బనగాని పని వెళ్ళిపోండి పొదలూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మీరు ఆయన్ని అడగండి వారు చెప్తారు అక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఏడు రాసులు అయిపోతున్నాయి జ్యోతిషంలో పెనుమార్పులు వస్తున్నాయి పదకొండు రాశులు అయిపోతున్నాయి ఈ యొక్క ఈ యుగంలో ఇప్పుడు ఇప్పటి వరకు మనం షట్ చక్రాలుగా మనం చెప్పుకున్నాం కదా ఏడు చక్రాలు ఉంటాయి ఆజ్ఞా చక్రము మణిపూరక చక్రము అనాహత చక్రము తర్వాత ఈ యొక్క విశుద్ధ చక్రము ఇలా ఆజ్ఞా చక్రము సహస్రార్ చక్రము ఇలా మనం చెప్పుకున్నవన్నీ కూడా ఇవి ఏడు చక్రాలు ఈ యొక్క చింత చెట్టు చచ్చిపోయిన మరుక్షణం నుంచి మనకి ఆరు చక్రాలు మాత్రమే తీసుకుంటాం కలి కృతయుగంలో అలాగే జ్యోతిష రాసులు పన్నెండు రాసులు చెప్తాం కదా ఇవి పదకొండు రాసులు మాత్రమే ఉంటాయి ఏ రాశి ఎగిరిపోతుందండి అంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రిఫర్ చేయండి అంతేగాని మనం రిఫర్ చేయకుండా వ్యతిరేకించావా నీకు తోలు తీసేయడం ఖాయం అన్నమాట రావణుడు తోలు తీసేసాడు రాముడు వచ్చి సీతాదేవి తీసింది డైరెక్ట్గా సత్యభామ తీసింది నరకాసురుడు తోలు చరిత్ర చూడండి రాధాదేవి తీసింది సాల్గుడు తోడు లేడీస్ అంటే తోలు తీసేస్తారు కాబట్టి భర్తలంతా కూడా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని మరి మీరంతా కూడా ప్రవర్తించాలి ఈ అస్తగ్రహ కూటమి సమయంలో మరి అందరూ కూడా వెళ్ళండి నదుల్లో మొలగడం కాదు యాత్రలు బస్సులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయి నువ్వు హోలీ డిప్ హోలీ డిప్ హోలీ డిప్ తిరిగేస్తే రాదన్నమాట పవిత్రం ఉండాలి ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ అప్లై చేసి అప్పుడు వెళ్ళండి అప్పుడు అందులో మొలగండి తప్పకుండా వస్తుంది ఇది అష్టగ్రహ కూటమి ఈ అష్టగ్రహ కూటమి వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మనం చెప్పుకున్న విడివిడిగా ఏ రాశి వారికి ఓవరాల్ గా నక్షల్లో చదువు రానటువంటి వాడికి అపర సరస్వతి పుత్రుడు అవుతాడు హోలీ డిప్ చేస్తే కాదు దీని ప్రభావం వల్ల పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఫారిన వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఫారిన లవర్స్ కావాలనుకున్న వాళ్ళు లవర్స్ ఇదే మెయిన్ అనమాట లవర్స్ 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 లవ్ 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 నాట్ లస్ట్ కాబట్టి పన్నెండు రోజుల వరకు మీద ఎలాంటి ప్రభావం ఉందో మనం ఈ వీడియోలో ఒక్కొక్కళ్ళని చూద్దాం ధనుస్సు రాశి ఈ ధనుసు రాశి వారికి అష్టగ్రహ కూటమి సందర్భంగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి ఫలితాల్లో మనం కనుక చూసుకుంటే షష్ఠస్థితికి గురుగ్రహాన్ని మనం చాలా వినయంగా వినయంగా చాలా సౌమ్యంగా ఉంటారు ఈ యొక్క ధనుసు రాశి వారు అయితే ఈ అష్టగ్రహ కూటమి సందర్భంగా వీళ్ళు లవర్స్తో లేచిపోవడం అనేటటువంటిది ఈ యొక్క నెలలో జరుగుతుంది ప్రేమ వ్యవహారాల్లో సూపర్ సక్సెస్ సీరియస్గా ఉండే పని చేసుకునేటటువంటి వాళ్ళు కూడా మేము ప్రేమలో పడవండి మేము ప్రేమలో పడవండి అనేటటువంటి వాళ్ళు కూడా ఆడదగనం పడగానే సొల్లు వాళ్ళ ప్రేమలోకి వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఇదంతా శుక్రగ్రహ ప్రభావం చాలా మోస్ట్ డేంజరస్గా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళతో మాట్లాడకండి ఆడవాళ్ళకి దూరంగా ఉండండి ఫోనుల్లో మీరు వాట్సాప్ ఫోనుల్లో వీడియో కాల్స్ మామూలు కాల్స్ అసలు మాట్లాడద్దు అసలు ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మీరంతా కూడా డెవలప్మెంట్ అనేటటువంటి కనబడుతుంది అయితే మీరు కోరుకున్నంత డెవలప్మెంట్ ఇంకా ఈ నెలలో జరగదనమాట వ్యాపారాల్లో లక్షల లక్షలు కావాలని మరి గతంలో సంపాదించిన మాదిరిగా రావాలని ప్రయత్న తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అవి జరగవు ఈ నెలలో అండ్ ఈ యొక్క విద్యార్థులు కూడా చదువులో మందగుడిగా వెళుతుంది బండి అత్యవసర మార్కులతో పాస్ అవడం అనేటటువంటిది జరుగుతుంది ఇక విదేశాలకు సంబంధించి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఫారెన్ కోర్సులు మీరు ఏమి కోరుకుంటే అవి రావడం జరుగుతాయి సర్పంచులుగా కార్పొరేటర్లుగా మీరు రాజకీయ నాయకులు అనేకమైనటువంటి పోటీల్లో మీరు పాల్గొంటారు గెలుస్తారు అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల కోసం తెగ ప్రయత్నిస్తున్నారు అటువంటి వాళ్ళకు కూడా మీకు సీట్లు రావడానికి మీకు అవకాశాలు ఉంటాయి పోస్టులు రావడానికి ఈ విధంగా మహిళలు వచ్చేసరికి మరి మా పిల్లలు చూస్తారా అండి వార్ధక్యవంలోకి వచ్చినటువంటి మహిళల పాపం తల్లు చాలా బాధపడుతూ ఉంటారు అయితే మీ పిల్లలు మిమ్మల్ని చూడరమ్మా మీ పిల్లలు మనకి రొటేషన్ పద్ధతిలో ఒక నెల అన్నగారింట్లో ఒక నెల తానింట్లో ఇంట్లో ఇలా పెట్టుకోవడం అనేటటువంటిది షేర్ బేసిస్లో వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది అయితే ఈ యొక్క ధనుసు రాశి వారు మొత్తం మీద ఓవరాల్గా పట్టుదలతో మీరు ముందుకెళ్లడం అనేటటువంటిది జరుగుతాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ ధనుసు రాశి వారికి ఈ లవర్స్ని కనుక కట్ చేసుకోకపోతే మీ ఫోన్లు వస్తాయి మరి ఆ ఫోన్లు పట్టుకొని మీరు ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళి మాట్లాడుకోవడానికి ఇవన్నీ కూడా చూసి మీ భార్యకి అనుమానాలు రావడం పండనానికి మందులేస్తే వందనాలకు పోతుందని చెప్పేసి మీరంతా కూడా చాలా జాగ్రత్తగా జరుగుతుంది ఫోన్లు ఎవరైనా సరే ఏ మగడైనా సరే పెళ్ళం పక్కన మాట్లాడకుండా దూరంగా వెళ్ళి మాట్లాడండి అంటే అది లవరని గుర్తుంచుకోండి బాత్రూముల్లోకి వెళ్ళి మాట్లాడినా కూడా అది లెవరని గుర్తుంచుకోండి కాబట్టి మీ మొగుళ్ళ మీద పాస్వర్డ్లు పెట్టినా సరే దేనికి పాస్వర్డ్ పెట్టినా వాటికి ఒక లవర్ ఉందని గ్రహించుకోండి కాబట్టి మహిళలు మీరంతా కూడా ఇంత స్ట్రిక్ట్గా చేసినప్పుడు మాత్రమే మీ భర్త ఈయనెల ఉంటాడు లేకపోతే వచ్చినటువంటి లాపా గీతో లేచి వెళ్ళిపోవడానికి నూటికి నూరు పర్సెంట్ అవకాశాలున్నాయి తర్ చెప్పడం నా బాధ్యత తస్మాత్ జాగ్రత్త ఇక పరిహారాలు అలా లేచి వెళ్ళిపోకుండా ఉండాలండి ఏం చేయాలండి అంటే మీరు శుక్ర జపం చేసుకోండి శుక్రస్తోత్రాలు చదవండి శుక్రుడికి కిలోంపావు బొబ్బల్ని తెలుపు రంగ వస్త్రా పేద బ్రహ్మలకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేసుకోండి దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాలక్ష్మి అమ్మవారు కమలాత్మక అమ్మవారి యొక్క హోమాన్ని మీ జరిపించుకోవాలా ఓం శ్రీ మహాలక్ష్మి అంటూ మహాలక్ష్మి అమ్మవారి పాదాలకు కుంకుమార్చన చేసుకోండి మీకు బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు